హాయ్ అండి, welcome back to our channel. మీకు ఎలా ఉందో వాతావరణం తెలియదు కానీ మాకైతే మట్టుకి ఫుల్ బీభత్సమైన మబ్బులు, ఫుల్ వర్షం, పెద్ద పెద్ద ఉరుములు, మెరుపులు, చాలా తీవ్రంగా ఉందండి. వర్షానికి బయటికి వెళ్ళలేం కాబట్టి ఇంట్లో ఉన్న పదార్థాలతోనే పిల్లలకి, మా ఆయనకి ఏదైనా తింటాక చేద్దామని శనగలు ఉన్నాయండి ఇంట్లో, మసాలా శనగలన్నా చేసి పెడదామని చేస్తున్నాను. ఇప్పుడు కూడా వర్షం కురుతూనే ఉంది బయట. దీపావళి ముసురులు అనుకుంటుంది. దీపావళి వెళ్ళిందంటే ఇంకెంతకంతే వర్షాలు తగ్గిపోయినట్టే. ఒకసారి శుభ్రంగా ఇలా కడిగేసుకోవాలండి. నేను ఇలా క్లీన్ చేసుకుని గంట సేపు పక్కన పెట్టేసి వంట పని అంతా చేసుకున్నానండి. బాబోయ్, ఉరుములు చాలా గట్టిగా ఉన్నాయండి. మొత్తం మీద ఎక్కడో పిడుగు పడద్దు ఈరోజు, చాలా తీవ్రంగా ఉంది వర్షం. ఇలా ఇడ్లీ పత్రిలు వేసేసుకుని మూత పెట్టుకున్నాను ఉడకబెట్టుకుంటాకి. ఇందులో అయితే ఆవిరి బయటికి పోకుండా ఉడుకుతుందండి. ఇక్కడ తాలింపు సరుకులు సిద్ధం చేసుకుంటున్నాను. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ. చాలాసేపు ఉడకబెట్టానండి. శనగలేం ఉడికినా ఉడికిపోలా. ఉడకబెట్టే ముందు గంట పైన, 2 గంటల పైన నానబెట్టాను. తర్వాత ఒక గంట దాకా, ఒక అరగంట వరకు ఉడికినాయి. మీకు ఒకవేళ శనగలు అప్పటికప్పుడు ఉడకబెట్టుకోవడం వీలు కుదరకపోతే రేపు ఉడకబెట్టుకుంటాం అనగా ఈ నైట్ నానబెట్టేసుకోవాలండి. ఏం వర్షం కురుస్తుంది బయట, ఫుల్ ఉరుములు మెరుపులు. ఉడికిపోయినాయండి. మనం పక్కకి స్టవ్ కట్టేసుకుని గిన్నెలోకి తీసేసుకుంటాను. మామూలుగా లేదండి ఉరుములు, అసలు ఒక మాదిరిగా ఉరుముతులా బయట. అందుకే ఈ వర్షానికి పిల్లలు తింటారు కదా అని శనగలు ఉడకబెడుతున్నాను. పక్క తీసేసుకున్నాం కదా, ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకుని మనకు తగినంత ఆయిల్ పోసుకుని, ఆయిల్ అనేది తక్కువే పడుతుందండి.
ఫస్ట్ ఆవాలు వేసుకున్నాను. ఆవాల చిటపటమని పేలేటప్పటికి మనం ఉన్నాయన్నీ వేసేసుకోవడమే. కరివేపాకు, ఎండుమిరపకాయ. ఇప్పుడు ఈ శనగలు కూడా వేసేసుకోవాలి. మీకు ఉరుములు వినపడుతున్నాయా? తగినంత కారం, కారం కారంగా ఉంటే బాగుంటుంది కదా ఈ వర్షానికి. తగినంత కారం వేసాను. టేస్టీ టేస్టీ మసాలా శనగలండి. ఈ వర్షానికి బాగుంటాయి కదా. భోజనం చేసేసి ఇక పక్కన పెట్టాను. అందరికీ కసిన కసిన ప్లేట్లు వేసి ఇచ్చాను. ఇంకా సగం శనగలు మిగిలే కొన్ని తినలేదు సరిగ్గా. తగినంత సాల్ట్ వేసుకున్నానండి. తగినంత అంటే ఉప్పు తక్కువ తినేవాళ్ళు అయితే బాగా తక్కువ, ఉప్పు కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక స్పూను, ఉప్పు బాగా తక్కువ తినేవాళ్ళు అయితే అర స్పూను. సరే, మొత్తం అంతా ఉప్పు పట్టేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. శుభ్రం కలిపేసుకోవాలండి. అలాగా గ్యాస్ అయితే ఇలా ఇవన్నీ కలిపినప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. గరం మసాలా కొంచెం వేసానండి, అందుకే మసాలా శనగలు అన్నాను. ఒకసారి కలిపేసుకుందాం. మీ దగ్గర ఇందులో కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. తినేటప్పుడు లైట్గా నిమ్మకాయ పిండుకోవచ్చు. మీకు అంతగా ఇష్టమైతే ఉల్లిపాయ తురుము కూడా వేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నేనైతే ఇలా చేశాను.